అమెరికాలో రీసెంట్గా ఒక పెద్ద కామెడీ జరిగింది. ఇది PAKISTAN కొంప ముంచిందా అంటే అవుననే మాటలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. జిత్తుల మారితనం అనేది PAKISTANకి, అంటే అమెరికా యొక్క జిత్తుల మారితనం PAKISTANకి శాపంగా మారిందా అనే డిస్కషన్స్ ఎక్కువగా ప్రస్తుతం నడుస్తున్నాయి. హసీం మునీర్ అనబడేటువంటి ఒక నాయకుడు భారత్ ఆపరేషన్ సింధూర్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళ ఆర్మీ చీఫ్ బంకర్లో దాక్కున్నాడు అనేటువంటి ఒక సాహస వీరుడు. ఇతన్ని అమెరికా పిలిచారు. అమెరికాలో అద్భుతమైన lunch, I'm honoured to meet Mister Asim Munir అని చెప్పుకొచ్చారు. ఇదన్నీ వినేసి డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ బహుమతి ప్రకటన చేసేసి PAKISTANకి వచ్చేసాడు. ఇతను రావడం రావడము PAKISTAN యొక్క ఎయిర్ చీఫ్ ఈయన వెళ్ళాడు. ఈయన వెళ్ళి ఇక్కడ తిష్ట వేశాడు. అక్కడ వేసి అక్కడ ఉండేటువంటి ఉన్నత అధికారులు, అమెరికా యొక్క ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన అధికారులు వాళ్ళని కలిశాడు. కలిసి అక్కడ ఒక లంచ్ చేసి వచ్చిన తర్వాత చూస్తే CHINA వైపు నుంచి పెద్ద పెద్ద వార్తలు ఏమనంటే ఆపరేషన్ సింధూర్లో CHINA ఆయుధాలు ఫెయిల్ అవడం, హెచ్క్యూ నైన్ కానీ పిఎల్ ఫిఫ్టీన్ కానీ ఇవన్నీ కూడా ఫెయిల్ అవడం, జేఎఫ్ సెవెన్ అవి బయటకు కూడా వీళ్ళు భయపడి. సో ఈ పరిస్థితుల్లో మేము PAKISTAN వైపు నిలబడి ఉన్నాము, PAKISTANకి అత్యుత్తమైనటువంటి ఆయుధాలు ఆయుధాలు ఇవ్వబోతున్నాము. హెచ్క్యూ నైన్ ఏదో ఫెయిల్ అయింది కానీ హెచ్క్యూ నైన్టీన్ ఇస్తాం. అలాగే వాళ్ళకి జే థర్టీ ఫైవ్ అనబడేటువంటి ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమానాన్ని, భారత్ దగ్గర లేని యుద్ధ విమానం. ఇవాళ ఫ్రాన్స్ వాళ్ళు ఎన్ని గొడవలు చేస్తున్నారంటే CHINAని మేము మా మిత్రులుగా కన్సిడర్ చేస్తాం, ఇక మీదట వాళ్ళు మా ఎనిమీస్. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ టైంలో ఏకంగా వెయ్యి కొత్త సోషల్ మీడియా వెబ్సైట్స్ CHINA వాళ్ళు మొదలుపెట్టి ఎక్కడికక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, గ్రాఫిక్స్, పాత వీడియో ఫుటేజ్లు ఇవన్నీ చూపించి, చూసారా భారత్ యొక్క రఫేల్ విమానాలు ఎలా కూలిపోయాయి, ఈ డెబ్రిస్ని చూడండి అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో క్రియేట్ చేసి రఫేల్ విమానాలకు ఏం కాలేదు, కౌంట్ కూడా చూసుకోవచ్చు. దీంతో ఫ్రాన్స్ వాళ్ళు ఏంటంటే CHINA వాడు పని కట్టుకుని ఇలాంటి ప్రచారం చేశాడు, మా రఫేల్ విమానాల పనితనాన్ని ప్రపంచానికి చెడుగా చూపించాడు, నెగిటివ్గా ప్రొజెక్ట్ చేశాడు, కాబట్టి CHINAని మేము శత్రుగానే చూస్తున్నామని చెప్పి ఫ్రాన్స్ వాళ్ళు ప్రకటించారు. ఇప్పుడు ఏమైందంటే మేము జే థర్టీ ఫైవ్ విమానాలు కూడా డిస్కౌంట్ రేటుకే PAKISTANకి ఇవ్వబోతున్నాము, త్వరలోనే ఆగస్టులోనే విమానాలు ఇస్తే భారత్ ఏం చేయగలదని చెప్పి ప్రగల్భాలు CHINA గొప్పలు చెప్పుకోవడం ఇవన్నీ జరుగుతుండగా అసీం మునీర్ ఏం చేశాడు, ఈ గ్యాప్లో అమెరికా వెళ్ళాడు. వెళ్ళి తర్వాత PAKISTAN యొక్క ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఇతను కూడా వెళ్ళాడు. ఇవాళ CHINA వాళ్ళ వెర్షన్ చూస్తే మేము వాళ్ళని మా ఐరన్ బ్రదర్ అనుకున్నాము, నమ్మదగిన ఏలి అనుకున్నాము, PAKISTAN నమ్మదగిన ఫ్రెండ్ ఎవరిని అనుకుంటాడా అంటే మూర్ఖుడే, ఆ మూర్ఖుడు CHINA పరమ మూర్ఖుడు. ఇలాగే అమెరికాకు వెళ్ళి CHINA యొక్క ఆయుధాలు సరిగ్గా పనిచేయట్లేదండి, వస్తు వేస్ట్ అండి, వాటిని మాకు అంటగట్టారు, అవి ఇండియా ముందు నిలబడలేకపోయాయి, నేరుగా వాళ్ళ యుద్ధ విమానాలు వచ్చి హెచ్క్యూ నైన్ తుక్కు తుక్కు చేసేసి వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, మీరు మమ్మల్ని ఆదుకోండి, మీకు ఎయిర్ బేసెస్ ఎక్కడెక్కడ కావాలో మేము అరేంజ్ చేస్తాము, మీరు మాకు ఆయుధాలు ఇవ్వండి అంటే ఇప్పుడు CHINA వాడు ఏం మాట్లాడుతున్నాడు, నేను ఒకవేళ కమ్రా అనబలే మిలిటరీ ప్లేస్ ఉంది, అక్కడ CHINA వాడి విమానాలు యుద్ధ విమానాలు అవన్నీ కూడా ప్రొడక్షన్లో ఉన్నాయి. ఇవాళ మాకు వచ్చే డౌట్ ఏంటంటే CHINAకి ఈ టెక్నాలజీ అంతా కూడా PAKISTAN కూడా అమెరికాకి ఇస్తాడేమో, లేకపోతే అసీం మునీర్ పని కట్టుకుని అమెరికా ఎందుకు వెళ్తాడు అంటే ఇప్పుడు ఈ జ్ఞానం వచ్చింది చైనాకి. PAKISTAN గురించి తెలీదా? ఇరాన్కి అత్యంత సన్నిహితమైనటువంటి దేశము, ఫ్రెండ్ అని చెప్పి ఇరాన్ డేటా అంతా కూడా ఇజ్రాయెల్ వాళ్ళకి ఇచ్చిన వాడు PAKISTAN వాడే కదా. రష్యాకి వ్యతిరేకంగా యుక్రెయిన్కి సపోర్ట్గా ఆయుధాలు పంపించినటువంటి మూర్ఖుడు PAKISTAN వాడే కదా. ఇవాళ చైనా వాడికి రియలైజేషన్ వచ్చింది, ఒకవేళ మేము జే థర్టీ ఫైవ్ ఇచ్చామనుకోండి, ఇందులో ఉండేటువంటి ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అనండి, స్ట్రెంగ్త్ కలరింగ్ అనండి, ఇవన్నీ కూడా అమెరికాకి PAKISTAN వాడు ఇచ్చేస్తాడు కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వము అని ఒక భారీ చావు దెబ్బ కొట్టినట్లయింది.